ఈ బ్రీ అంటే ఫస్ట్ చాలామంది నాటుకోళ్ళ ఫారాలు పెడుతున్నారు, పెట్టి చాలామంది లాస్ అయిపోతున్నారు. ఎక్కడ లాస్ అయిపోతున్నారంటే బ్రీడ్ సెలక్షన్ అవ్వక. అంటే ఇటువంటి బ్రీడ్ని కానీ మనం సెలెక్ట్ చేసుకుంటే ఇదేంటంటే మినిమం మూడున్నర కేజీలు నాలుగు కేజీల వరకు వెయిట్ వస్తుంది. మామూలు ఇంటికాడ ఉన్న పూరుకోళ్ళు పెడుతున్నారు. దానివల్ల ఏంటంటే ఆదాయం రాక ఎలాగ చేయాలో తెలియక చాలామంది లాస్ అయిపోతున్నారు చాలామంది లాస్ అయిపోతున్నారు. అదేంటంటే జాతి కోళ్ళను పెట్టడం వల్ల మంచి లాభాలు ఉంటాయి. అది మంచి బ్రీడ్ని సెలెక్ట్ చేసుకొని నాలుగు రకాల ఫామ్లకి వెళ్ళి మంచి బ్రీడ్ని ఎత్తుక్కొని చేయడం వల్ల మంచి లాభాలు ఉంటాయి. అంటే ఇక్కడ నాకు ఆదాయం రావడానికి కారణం ఏంటంటే మంచి బ్రీడ్ నేను ఆ రోజు ఎంచుకోవడం వల్ల. అదే కొంతమంది చాలామంది బ్రీడ్ ఎంచుకోక, మంచి బ్రీడ్ ఎంచుకోక వాళ్ళు అంటే మార్క్ బయట మార్కెటింగ్ చేసుకోలేరు. ఆ మార్కెటింగ్ అనేది ఎలా మనం స్టార్టింగ్ మనం తెచ్చుకోవాలి. ఆ మార్కెటింగ్ తెచ్చుకోలేనప్పుడు ఎప్పుడైనా సరే మనం సక్సెస్ అవ్వలేం. అప్పుడు ఏంటంటే స్టార్టింగ్లో తక్కువతో స్టార్ట్ చేయాలి. తక్కువతో స్టార్ట్ చేసి ఆ మార్కెట్ మనకి ఎక్కిన తర్వాత అప్పుడు అవుతుంది మార్కెట్ అవుతుంది పర్వాలేదు, మన పబ్లిసిటీ పెరిగిన తర్వాత అప్పుడు దాన్ని అలా పెంచుకుంటూ వెళ్ళాలి. అలాగైతేనే మనం ఈరోజు సక్సెస్ అవుతాం. ఈ బ్రీడ్ ఏంటంటే మెట్టవాటం అండి, భీమవరం బ్రీడ్ అండి. ఇది ఎక్సలెంట్ క్వాలిటీ బ్రీడ్. ఇది ఈ బ్రీడ్కి మించిన బ్రీడే లేదు. అలాంటి బ్రీడ్ని మనం ఈ జిల్లాలో, శ్రీకాకుళం జిల్లాలో నేను పెట్టడం వల్ల ఏంటంటే ఈ ఏరియాలో ఎక్కడా లేవు. ఇదే మన అంటే ఎక్కువ ఎక్కువ శాతం ఎక్కడో ఉంటాయి, తక్కువ తక్కువ ఉంటాయి. మన దగ్గర ఏంటంటే చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి. మొత్తం మన దగ్గర నాలుగు వందల పెట్టెలు దానికి తగ్గట్టు పుంజులు ఉన్నాయి మన దగ్గర ప్రజెంట్. నెలకి ఒక వెయ్యి పిల్లల వరకు దిగుతున్నాయి మనకి. ఈ దీన్ని అలా డెవలప్మెంట్ చేసి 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 నేను అలా పుంజులు కూడాను చాలామంది పుంజులు కొన్ని కొన్ని పుంజులు తయారు చేసి అమ్ముతుంటాను. పండక్కి ఒక వంద పుంజుల వరకు అమ్ముతుంటానండి. ఈ వంద పుంజులు తయారు చేసి వాళ్ళు కొంతమంది పందాలు పట్టుకెళ్ళిన వాళ్ళు ఉంటారు, కొంతమంది వచ్చామే అదే బ్రీడింగ్కి పట్టుకెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు. ఇంక్యుబేటర్లో పెట్టేసి పిల్లల్ని తయారు చేస్తాను. ఎక్కువ కోళ్ళ మీద ఎప్పుడు కూడాను కోడి కింద పెట్టి మనం అతికేసి చేయిస్తామని అంటే అవ్వదండి. ఎందుకంటే ఒక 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 బుట్టలో ఒక గుడ్డు ఒక పది గుడ్లు ఉన్నాయనుకోండి, ఒక కోడి అతుకుతుంది అనుకోండి, అందులో ఇంకో కోడి వచ్చి ఇంకో గుడ్డు పెట్టేస్తుంది, ఇంకో కోడి అతకడానికి ట్రై చేస్తుంది. దానివల్ల ఏంటంటే ఆ గుడ్లను సిదిగిపోద్ది. దానివల్ల ఏంటంటే మనం కోళ్ళు కింద పెట్టి ఎక్కువ శాతం అంటే తక్కువ తక్కువ ఇంటికాడ పెట్టుకున్న వాళ్ళు, తక్కువలో మోతాదులో కోళ్ళను పెంచుకున్న వాళ్ళు ఆ విధంగా రన్ చేసుకోగలరు. ఎక్కువ కోళ్ళతో చేసేవాళ్ళు మాత్రం గుడ్డు అంటే కోడి కింద పెట్టి చేయలేరండి. ఎందుకంటే అవి ఒక దాని మీద వచ్చా మూడు నాలుగు కోళ్ళు వచ్చామే దిగిపోవడం వల్ల ఆ గుడ్లు అనేవి సిదిగిపోతాయి. ప్రజెంట్ నాలుగు వందల పెట్టెలు దానికి తగ్గట్టు పుంజులు మొత్తం టోటల్గా మన దగ్గర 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 ఐదు వందల వరకు ఉన్నాయండి. పుంజు మన దగ్గర టోటల్గా ఇప్పుడు ఈ రోజుకి కోళ్ళు ఐదు వందల వరకు ఉన్నాయి.
దీని నుండి మనకి నెలకి ఒక వెయ్యి పిల్లల వరకు దిగుతున్నాయి దగ్గర దగ్గర. ఈ వెయ్యి పిల్లల్ని వచ్చాం నేను అలా సప్లై చేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే బ్రీడ్ బ్రీడ్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల మనం ఈరోజు ఎంత సక్సెస్ అయ్యాం. లేదు మనం వచ్చాం పూరుకోళ్ళు పెడతాము ఇదంటే దానికి మేత ఖర్చులు ఎక్కువైపోయి నెలకి ఇప్పుడు ఒక ఒక రోజుకి వచ్చామే ఒక వంద, ఈ కోడి వంద గ్రాముల మేత తింటుంది. ఈ జాతి కోడి ఈ వంద గ్రాముల మేత తింటే పూరు కోడి కూడా అదే వంద గ్రాముల మేత తింటుంది. నీకు ఆరు నెలలకి ఆరు నెలలకి అది వచ్చామే మా ఒక కేజీ వెయిట్ పెరిగితే ఇది ఆరు నెలలకి రెండు కేజీల వెయిట్ వరకు వస్తుంది. అక్కడ ఏంటంటే కస్టమర్ రైతుకి అక్కడ రెండు కేజీలు ఒక వెయ్యి రూపాయలకు అమ్ముకుంటాడు. అదే పూరుకోళ్ళకి పెడితే మినిమం కేజీల లెక్క అమ్ముకుంటే నేను చెప్తున్నాను మామూలుగా ఇవి జాతి కోళ్ళు కనుక ఇవి నేను పిల్లల్ని సప్లై సప్లై చేసడం వల్ల మనకి ఇబ్బంది లేదు. అంటే కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనం మాంస రేటుకు అమ్ముకున్నా సరే అది రెండు రెండు కేజీల వెయిట్ తూగితే మినిమం వెయ్యి రూపాయలకు అమ్ముకోవచ్చు. అదే పూరుకోడి అదే మేత తిని ఐదు వందలకు అమ్ముకోవాలి. అక్కడ వచ్చేటంటే రైతు అనేవాడు లాస్ అయిపోతుంటాడు. దాని మార్కెట్ ఎక్కాకే మనం ఇందులో సక్సెస్ అవుతాం. ఆ మార్కెట్ లేనప్పుడు నువ్వు ఎన్ని కోళ్ళు తెచ్చి ఇక్కడ పెట్టినా సరే మార్కెట్ అనేది అవ్వనప్పుడు నువ్వు లాస్ అయిపోతావు లాస్ అయిపోతారండి. ఇంకోటి ఏంటంటే ఈ కోళ్ళకి మనం జనరల్గా ఫీడ్ అనేది తయారు చేసుకోవాలి. మనం ఇప్పుడు బాయ్ అంటే ఇప్పుడు కంపెనీ ఫీడ్ కొనుక్కుంటాం అని అనుకుంటే మేత ఖర్చులు ఎక్కువైపోతాయి. మనం జనరల్గా మన ఇంటికాడ నాటుకోళ్ళకి ఏవైతే వేస్తాం ఫీడు అవి వేసుకుంటే సరిపోతుంది. ఒక పుంజులకు మాత్రం జీడిపప్పు జీడిపప్పు దాన్ని తయారు చేసి వేరే విధంగా ఉంటుందండి. ఆ విధంగా తయారు చేసి దానికి వేరే ఫీడ్ వేసుకోవాలి. ఎందుకంటే అది బలంగా ఉండాలి. పుంజులు అనేవి బల బలంగా ఉండకపోతే మనకి క్రాసింగ్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల వచ్చేమంటే ఎగ్ లేయింగ్ కూడా తగ్గిపోతుంది మనకి, దానివల్ల కొంచెం లాస్ ఉంటుంది. అందుకు ఈ పెట్టలకి ఏంటంటే జనరల్గా ధాన్యం, గంట్లు, సజ్జలు, వడ్లు ఇలాంటివన్నీ వేసుకుంటే బాగుంటుంది. ఆ జనరల్ ఫీడ్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అది కోడి కూడాను చాలా ఆరోగ్యంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, బాగా తయారవుతాయి కూడా, పుష్టిగా తయారవుతాయి. లేదు మన కంపెనీ ఫీడ్ వేసుకుంటే మనకి మేత ఖర్చు ఎక్కువైపోయి రైతు లాస్ అవుతాడు. మా దగ్గర పుంజులకి ఒక వన్ వీక్లో మార్నింగ్ లెగ్ మార్నింగ్ ఇంటికి ఎగ్ పెడతాం. తర్వాత దానికి జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ, జీడిపప్పు, కిస్మిస్, చికెను ఇవన్నీ కలిపేసి కొన్నిసార్లు కొన్నిసార్లు తయారు చేసి పెడుతుంటామండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఎగ్ ఇప్పుడు పుంజులకి బలమైన ఫుడ్ ఇవ్వకపోతే అది క్రాసింగ్ తక్కువైపోవడం, బలం తక్కువైపోవడం, లేదా పందాలకు కూడాను అలా చేయకపోవడం ఏంటంటే అది బలం తక్కువైపోవడం వల్ల పందాల్లో ఓడిపోవడం కూడా జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మనకి చెడ్డ పేరు వస్తుంది. అలా కాకుండా మంచి ఫీడ్ ఇచ్చి దాన్ని తయారు చేసుకుంటే ఆ బ్రీడ్ అంటే ఆ బ్రీడ్ లైన్, ఆ బ్రెడ్ లైన్ అనేది మనం తయారు చేసుకోవాలి. ఇంకా దానికి ఫుడ్ కూడాను మంచి ఫుడ్ ఇస్తేనే అవి బలంగా దృఢంగా ఉంటాయి. మన మన బ్రీడ్ అనేది ఎక్కడికి వెళ్ళినా సరే మనకి మంచి పేరు వస్తుంది.